మమ్మీ మమ్మీ మా నేను ఒక హోయం చెప్తాను, వింటావా?
ఆ
మమ్మీ
ఆ చెప్పు.
నేను కరెక్ట్ చెప్పానా తప్పు చెప్పానా నువ్వు చెప్పాలంటే ఏదైనా మిస్టేక్స్ ఉంటే.
ఫస్ట్ పోయం చెప్పు.
చెప్తున్నాను విను బాగా. ఎలుక తోక పట్టి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు. ఎలా చెప్పాను మమ్మీ హోయము?
ఏంది ఏడాది ఉతికినా తెలుపు కాదా?
తెలుపు <laughs> మమ్మీ, నలుపు నలుపే గాని తెలుపు కాదు.
ఆ కదా, నీకేం తెలుసు? ఏమి విమ్ము సబ్బుతో తోమితే సామాన్లు తెల్లగా రావట్లా? గుడ్డల సబ్బుతో ఉతికితే, రిన్ను సబ్బుతో ఉతికితే గుడ్డల్లో మురికి పోవట్లా? ఏమా రెండు వాడి ఇది చేస్తే ఎందుకు రాదు తెల్లగా? ఎవరు చెప్పారు నీకు తెల్లగా రాదని? ఇవన్నీ కనిపెట్టింది ఎందుకు? నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా రావడానికి. సామాన్లు బట్టలు అంతంత తెల్లగా వచ్చేటప్పుడు ఇలుకు తోకరాదా? ఫస్ట్ రుద్ది చూసి మళ్ళీ చెప్పు.
మమ్మీ మమ్మీ అది ఆ మమ్మీ ఆ హోయం రాశారు కదా, ఆయన చెప్పాడు మమ్మీ.
ఆ అబ్బా పోమా.